చంచలమ్మ అయితే లోపల నుంచి గన్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక కేశవ అయితే నా కోడల్ని ఇచ్చేసి నువ్వు నా కోడల మెడలో తాళి కడతావా అని చంటిని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే నువ్వు చేసిన పనికి ఏం చేస్తున్నావు తెలుసా అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే సింధూర అయితే చంచలమ్మకి ఎదురెళ్ళి గన్తో పైకి షూట్ చేసి ఏం చేస్తున్నావు అత్తమ్మ అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సింధూర అయితే చంచలమ్మని ఆపేసి నువ్వు మీరు చంటిని ఏమనడానికి వీల్లేదు, ఎందుకంటే చంటి నా మెడలో తాళి కట్టిన నా భర్త అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే చంటి వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక కేశవ వీళ్ళందరూ అయితే అయినా నువ్వు ఎలా నా కోడల మెడలో తాళి కట్టావురా, దానికి ఎలాంటి మాయ మాటలు చెప్పి నాకు కోడల మెడలో తాళి కట్టావురా అని చెప్పి కేశవ అయితే గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి కేశవతో అయితే నిన్ను అస్సలు విడిచిపెట్టేదే లేదు అని చెప్పి కేశవ అయితే చంటిని కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న కేశవకి అయితే అడ్డు వెళ్ళి మామయ్య గారు నా భర్తని అనే హక్కు మీకు లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నా భర్తని కొట్టే హక్కు తిట్టే హక్కు మీకు అస్సలే లేదు, నా భర్తని ఏమైనా హక్కు మీకు లేదు అని చెప్పి సింధూర్ అయితే గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక చంటి కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అయితే వాడే నీ భర్త అనేటప్పుడు నువ్వెందుకు ఇంట్లో ఉండడం, వాడితో పాటు బయటకు పో అని అయితే గట్టిగా అంటూ ఉంటాడు కేశవ. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే బయటకు పో అని గట్టిగా తిడుతూ ఉంటాడు. అలా అనగానే సింధూర షాకే అలా చూస్తూ ఉంటుంది. ఇక చంటి కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు కేశవ తీసుకున్న నిర్ణయానికి. ఇక అందరూ కేశవ తీసుకున్న నిర్ణయానికి బిత్తరపోతూ ఉంటారు. ఇక సింధూర కూడా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.